అన్న dj సౌండ్ కన్నా జనరేటర్ సౌండ్ ఎక్కువ వస్తుందన్న, కొంచెం సౌండ్ వదలనా?
రే కమిటీ కూరలు అలాగే అంటారా, సౌండ్ ఎక్కువ వదిలేవనుకో మన స్పీకర్లు కాలిపోతాయి, అస్సలు వదలకు, సగం సౌండ్ తో మేనేజ్ చేయి. రే ఎవడు రాడు dj మీద వాటర్ వేస్తున్నాడు, పక్కెళ్ళావు.
అన్న దాహమేస్తుంది, తాగడానికి ఏమీ లేదన్నా.
డ్రింక్ బాటిల్ ఇస్తారా కమిటీ వాళ్ళు అడుగు.
ఎవరిని అడిగినా పట్టించుకోవట్లేదన్నా.
అయితే ఉండు, వీళ్ళకి ఎలా చేయాలో నాకు తెలుసు.
సౌండ్ ఆగిపోయిందంటే పదా.
ఆగిపోయింది ఏంటి? ఓయ్ ఎవరు రాడు?
dj ఎందుకు ఆగిపోయిందిరా?
అదే చెక్ చేస్తాను, ఇంతలో మీరు వెళ్ళి రెండు డ్రింక్ బాటిల్ పెట్టరండి.
డ్రింక్లా?
నాకు రెడ్ బుల్ తేయండి అన్న.
మా వాడికి రెడ్ బుల్ అంట, తెచ్చియండి, ఆ లోపు నేను సెట్ చేస్తాం.
ఏంటండి వీళ్ళు చాలా ఎక్కువ చేస్తున్నారు.
బ్యాలెన్స్ పేమెంట్ ఇచ్చినప్పుడు చెప్దాం వాడి పని.
ఊరేగింపు ఎంత అయిపోయాక ఇలా అంటారేంట్రా?
అసలు సౌండ్ అవుతుంది, దీనికి పదివేలు ఎక్కువ.
ఇరవై వేల రూపాయలకి నలభై వేల రూపాయలు సెటప్ కట్టాను, ఇలా అయితే నాకు అస్సలు గిట్టుబాటు అవ్వదు. ఓ పని చేయండి, పద్దెనిమిది వేలు ఇవ్వండి.
పక్కనోడైతే ఇంకా తక్కువ వచ్చును.
ఇక ఫైనల్గా పదిహేను వేలు ఇవ్వండి.
ఏ బేరం ధరలు పదండి.
ఆగకు, పోనీ పద్నాలుగు వేలు ఇవ్వండి.
అవదు.
ఇక ఫైనల్గా పన్నెండు వేలు ఇవ్వండి, ఇంతకు మించి తక్కువ రాదు.
అయితే ఓకే. సరే డబ్బులు ఫోన్పే చేస్తున్నాను.
చచ్చ ఎనిమిది వేలు బొక్కడిపోయింది బాబోయ్.